హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించి ఓటు వేస్తే ఎమ్మెల్యేగా ఎంపికై పార్టీ ఆదేశాలతో రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించారని చెప్పారు రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డలాగే నేను మీ మనిషిని, మీకు ఏ సమస్య ఎదురైనా నా దృష్టికి తీసుకువస్తే వెంటనే స్పందించి పరిష్కరిస్తానని తెలిపారు. రేపటికి ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు అవుతుందన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపాలిటీలోని మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ ఆవరణలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ప్రజల నుండి ప్రభుత్వ గ్యారంటీ పథకాలపై దరఖాస్తులను స్వీకరించారు. అనంతరం మంత్రి మాట్లాడారు. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కేబినెట్లో గ్యారంటీలపై చర్చ జరిగిందన్నారు. ఇప్పటికే ప్రభుత్వం రెండు గ్యారంటీలను అమలు చేసిందని చెప్పారు. డిసెంబరు ఇరవై ఎనిమిది నుండి ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ప్రభుత్వ గ్యారంటీలపై దరఖాస్తులను స్వీకరించామన్నారు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ప్రజాపాలన కార్యక్రమం నిర్వహిస్తామని సీఎం, డిప్యూటీ సీఎం చెప్పారని తెలిపారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో ఇప్పటికే ఎనభై ఐదు వేల అప్లికేషన్లు స్వీకరించామని స్పష్టం చేశారు.
ప్రాంతానికి సంబంధించినటువంటి నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. రేపటికి ఏడవ తారీఖు వస్తే ప్రభుత్వం ఏర్పడి నెల రోజులుగా వస్తూ ఉంది. మూడు తారీఖు ఫలితాలు వచ్చినా మంత్రివర్గ ప్రమాణ స్వీకారం ఏడు తారీఖు చేసింది కాబట్టి ప్రభుత్వం ఏడో తారీఖు నుంచి లెక్క. శాసనసభ్యులుగా తొమ్మిది తారీఖు ప్రమాణ స్వీకారం చేసినాం. దాని తదుపరి జరిగినటువంటి క్యాబినెట్లో ప్రభుత్వం ఎన్నికలకు ముందు చెప్పినటువంటి గ్యారెంటీలన్నీ అమలు చేయాలనేటువంటి ఆలోచనతో చర్చ జరిగింది. మళ్ళొక్కసారి యావత్ తెలంగాణ ప్రజల నుంచి ప్రజలకు ఎటువంటి భారం పడకుండా అప్లికేషన్లు కూడా ప్రభుత్వమే కొట్టించి ఇంటింటికి పంపి ఈ అప్లికేషన్ల ద్వారా గ్యారెంటీలకు సంబంధించి అప్లికేషన్లు తీసుకునే ప్రక్రియ మొన్న నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఇవాళతో ముగుస్తా ఉంది. ఈ అప్లికేషన్ల ప్రక్రియలో ఉదాహరణకు పట్టణంలో దాదాపు ఆరేడు వేల ఇళ్లుంటాయి. మొత్తం హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎనభై నుంచి తొంభై వేల హౌస్ హోల్డ్స్ ఇళ్లుంటాయి. జనాభా ఓటర్లు రెండు లక్షల నలభై వేల చిల్లర అయినప్పటికీ కూడా యావరేజ్ ఒక ఇంటికి ముగ్గురు వేసుకున్నట్టయితే ఎనభై వేల ఇండ్లోనే లెక్కన ఇప్పటికే ఈ నియోజకవర్గం మొత్తం మీద ఇవాళ లెక్క లేక ఎనభై ఐదు వేల అప్లికేషన్లు ఈ యొక్క ప్రజాపాలన కింద రావడం జరిగింది. తప్పకుండా అందరికీ విశ్వాసం కలిగిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఖచ్చితంగా ఈ గ్యారంటీలను ఎన్ని కష్టాలున్నా, ఎన్ని రకాల అప్పులు ఈ రాష్ట్రంలో మిగిల్చినా, ఎంత ఖజానా ఖాళీ చేసినా దృఢ నిశ్చయంతో ఈ యొక్క గ్యారంటీలన్నీ అమలు చేస్తుందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
గత ప్రభుత్వం ఎన్ని అప్పులు మిగిల్చినా కూడా ప్రజలకు మంచి చేయాలని దృఢ నిశ్చయంతో ప్రభుత్వం ఉందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్.
ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోనే ఫోర్ ట్వంటీ అని విమర్శించడం తగదన్నారు. ప్రజాస్వామ్య పునరుద్ధరణలో భాగంగా హైదరాబాద్లో ధర్నా చౌక్ను ప్రారంభించామని చెప్పారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఇబ్బంది పడకుండా అవసరమైన రిపేర్లు పూర్తి చేసి అందిస్తామని తెలిపారు. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగానే హుస్నాబాద్ మున్సిపాలిటీని ఆదర్శంగా తీర్చిదిద్దడం జరుగుతుందని సీడీఎంఏ బృందం శుక్రవారం హుస్నాబాద్కు వచ్చి పరిశీలించిందన్నారు.
ఇలా నెల రోజులు కూడా కానీ ప్రభుత్వాన్ని మనం ఎవరి దగ్గరనైనా అప్పు తీసుకుంటే కూడా ఒక సంవత్సరానికి అప్పు కట్టిస్తామంటే ఒక నెల రోజులకే అప్పు కట్టియలేదని ఫోర్ ట్వంటీ కేసు పెడితే కూడా ఏ పోలీసులు కేసు పెట్టరు. ఎందుకంటే ఆ అగ్రిమెంట్ అనేది సంవత్సరం దాకా ఉంది. మేము ఇచ్చిన వంద రోజులు, ప్రభుత్వం ఏర్పడి ముప్పై రోజులు అయింది, లేదా ఇంకా గతంలో అధికారంలో ఉన్నటువంటి హామీలు చాలా అమలు చేయనటువంటి పరిస్థితి కూడా ఉండే. తెలంగాణ రాష్ట్ర కేంద్రంలో ఉన్నటువంటి ధర్నా చౌకును ఓపెన్ చేసి పెట్టినాం. తప్పకుండా మా మీద ఒత్తిడి ప్రజాస్వామ్యంగా తీసుకోవచ్చు. గతంలో ఎవరైనా అడిగే పరిస్థితి లేకుండే ఇవాళ ప్రజాస్వామ్యంగా అప్లికేషన్లు ఫ్రీ ఇచ్చినాం, ప్రతి వార్డులో కౌంటర్ పెట్టినాం. ఈ పట్టణంలో కూడా ఆరు వేల అప్లికేషన్లు వచ్చినాం. తప్పకుండా అందరికీ అర్హులైన వాళ్ళందరికీ కూడా అన్ని రకాల కార్యక్రమాలు ఇచ్చే విధంగా పర్యవేక్షణ చేస్తామనే మాట మరొక్కసారి కూడా అందరికీ ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇది కాక ఇది కాక గతంలో ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి ప్రభుత్వాలు మారుతుండొచ్చు, రాజకీయ పార్టీలు మారుతుండొచ్చు, కానీ లబ్ధిదారులకు సమస్య రానియము. తప్పకుండా అసంపూర్తిగా ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే సమాజానికి తెలవాల్సిన అవసరం ఉంది, అసంపూర్తిగా ఉన్నప్పటికీ కూడా లబ్ధిదారులు ఒత్తిడని వాళ్ళు అంటా ఉన్నారు, అధికారులు ఇచ్చినారని వీళ్ళు అంటా ఉన్నారు, ప్రజాప్రతినిధులకు తొందరపడి ఇచ్చిన కారణాలు ఏమన్నా కానీ తప్పకుండా వాళ్ళ యొక్క సంబంధించి ఇప్పుడే ఆర్డీఓ గారిని ఆదేశిస్తా ఉన్నాం. దానికి సంబంధించి వెంటనే ఒక ఎస్టిమేట్ తయారు చేసి ఎవరికైతే ఆల్రెడీ అలాట్మెంట్ ఇచ్చిరో కనీసం వాళ్ళు సంక్రాంతి దాటినాక మంచి రోజుల్లో గృహప్రవేశం చేసుకునేటువంటి సౌకర్యాలు కలిగేసే విధంగా చర్యలు తీసుకోవాలి. అందుకు నిధులు కేటాయించే విషయంలో కూడా తప్పకుండా చొరవ చూపెడతా అన్నటువంటి మాట మనం చేస్తా ఉన్నాను. ఎక్కడ కూడా లబ్ధిదారులకు ఇబ్బంది కలగద్దు కాబట్టి ఈ నిర్ణయం తీసుకొని ముందుకు పోతామనే మాట మనం చేస్తూ నిన్ననే C D M A director of municipal administration సంబంధించినటువంటి బృందం ఇక్కడికి వచ్చింది. పట్టణాన్ని మున్సిపల్ అధికారులతో కూడా కలవడం జరిగింది. ఏ విధంగా పట్టణానికి సంబంధించిన ఒక ప్రణాళిక తయారు చేస్తా ఉన్నాం ఫేజ్డ్ మేనర్ లోపల. నేను గతంలో ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగా మీ శాసనసభ్యుడిగా గెలిచిన మీ అందరి ఆశీర్వాదంతో మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు.
సమాజానికి ఉపయోగపడి పనిచేసిన గౌరవెల్లి నిర్వాసులతో దురుసుగా ప్రవర్తించకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రవర్తించి సమస్య పరిష్కరిస్తామని చెప్పారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ మధ్యనే రాష్ట్ర ఇరిగేషన్ మంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రితో చర్చించామన్నారు. ఇంకా రెండు వేల ఎకరాల భూసేకరణ చేసి డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ నిర్మిస్తామని చెప్పారు. దేవాదుల, శ్రీరామ్ సాగర్, వరద కాలువ ఫేజ్ టూ ద్వారా నీళ్లు వచ్చేలా చర్యలు చేపడతామని పేర్కొన్నారు. విద్య, వైద్యం, గృహవసతి, ఉద్యోగులు, సామాన్య ప్రజలు, రైతులు తదితరులు అందరి సమస్యలను పరిష్కరిస్తానని చెప్పారు.
ఇలా గౌరవెల్లికి సంబంధించి గౌరవెల్లి చెప్పుకుంటే బాధ, చెప్పకపోతే బాధ. బండు కట్టినాం ఆనాడు రెండు వేల పద్నాలుగు దాకా బండుకు సంబంధించిన నిర్వాసితుల సమస్యల్ని మహిళలను చూడకుండా దురుసుగా వ్యవహారం జరిగింది, అందరూ చూసినాం. ఇవాళ నీళ్లు నింపితే కూడా కిందికి ఇచ్చే డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ లేదు. రెండు వేల ఎకరాలు మళ్ళీ అక్వైర్ చేయాలి, రెండు వందల యాభై కోట్లతోటి డిస్ట్రిబ్యూటర్స్ కెనాల్స్ కట్టాలి, ఇదంతా ఉంది. అయినా ఆ కుంఠిత దీక్షతో ఇప్పటికీ మరి ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర రివ్యూ చేసినాం, ముఖ్యమంత్రి గారికి చెప్పినాం, తప్పకుండా ఆ గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా, గండిపల్లి ప్రాజెక్టు ద్వారా ఈ యొక్క హుస్నాబాద్ నియోజకవర్గ గ్రామాలకు నీళ్లు అందించే బాధ్యత నాది. మనందరం కూడా ఇలా రాజకీయాలకు అతీతంగా నాకు సహకరించాల్సిందిగా నేను ముఖ్యంగా నిర్వాసితులు కోరినా, నేను దురుసుగా వ్యవహారం చేయ, ప్రభుత్వం ఇవ్వగలిగే పరిస్థితిని వివరిస్తా, అవసరమైతే గదవాటి బతిమలాడి సామరస్యంగా ఆ సమస్యను పరిష్కారం చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. పట్ల వాళ్ళు ఇప్పటికే భూమి కోల్పోతారు కాబట్టి వాళ్ళ పట్ల దురుసుగా వ్యవహారం చేయకుండా సమాజానికి ఉపయోగపడుతున్న వారిగా సన్మానించుకునే రీతిలో మన వాళ్ళ గౌరవాన్ని ఇచ్చి ఆ సమస్యను కూడా పరిష్కారం చేస్తా, నాకు ఆ విశ్వాసం ఉంది అనే మాట కూడా వాళ్ళు కూడా నా మాట గౌరవం ఇచ్చి తప్పకుండా సమస్య పరిష్కారానికి ముందుకు వస్తారనే మాట నేను ఈ సందర్భంగా కోరుతున్నా. అది కాక దేవాదుల నీళ్లు కావచ్చు, శ్రీరామ్ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నీళ్లు కావచ్చు, వరద కాలువ ఫేజ్ టూ కావచ్చు, ఈ నియోజకవర్గ వివిధ మండలాల్లో వివిధ గ్రామాల్లో నీళ్ళు వచ్చేది ఉంది. నేను రైతు బిడ్డగా, గతంలో మార్కెట్ చైర్మన్గా, పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసినటువంటి అనుభవంతో నాకున్నటువంటి అధికారుల పరిచయంతో ఇప్పటికే వాటిని అన్నింటిని కూడా రివ్యూల ద్వారా, టెలిఫోన్ల ద్వారా ఆ కార్యక్రమాలను కూడా సమీక్షిస్తా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు చెప్పేది కాకుండా పని పూర్తయిన తర్వాత వాటి ప్రయోజనాలు అందే సమయం లోపల మీ అందరికి కూడా వివరించాలనేటువంటి ఆలోచనతో ఉన్నాననే మాట మనం చేస్తా ఉన్నా.